అమ్మా నువ్వెవరో తెలుసా? నువ్వు సాక్షాత్తుగా అహోపురుషిక, ఆయన యొక్క అహంస్ఫురణమే నువ్వమ్మా అన్నారు. నేనన్న భావన ఆవిడే. నేనన్న భావన వచ్చిందంటే సగుణ బ్రహ్మం. నేనన్న భావన లేకుండా రమిస్తే నిర్గుణ బ్రహ్మం. శివుణ్ణి నిర్గుణ బ్రహ్మంగాను సగుణ బ్రహ్మంగాను చేసేటటువంటిది ఆవిడే. అందుకే రుద్రాధ్యాయంలో ఒక మాట చెప్తారు, శివా రుద్రస్య భేషజీ శివా విశ్వాహ భేషజీ అని. ఆవిడ శివుణ్ణి మీకు కనపడేటట్టు స్థూల శరీరంగా మార్చి తీసుకొచ్చి కూర్చోబెడుతుంది. నిర్గుణ బ్రహ్మంగా తనలో తాను రమించేటట్టు ఉంచగలదు. అటువంటి తల్లికి తల్లి కనుక పరమశివుడు చైతన్యంగా ఉంటే శరీరము కేవలముగా అమ్మవారే. అందుకే మీరు చూడండి, రహస్యం ఏమిటంటే అసలు మీ కంటికి కనపడేటట్టుగా ఉండేది శివాలయంలో ఎవరు? అమ్మవారు ఉంటుంది. లింగస్వరూపంగా ఎవరుంటారు? శివుడు ఉంటాడు. శివుడు లింగస్వరూపంగా ఉంటే ఎడం పక్కన ఎవరుంటారు? అమ్మవారు ఉంటుంది. కాబట్టి అమ్మవారు ఎడం పక్కన ప్రకటనంగా రూపంతో ఉంది, లింగంగా శివుడు ఉన్నాడు. ఆ శివుడు శరీరాన్ని పొందాడంటే అర్థం ఏమిటో తెలుసా? ఈ ప్రపంచమంతా, ఈ బ్రహ్మాండములన్నీ కలిపేస్తే అమ్మవారు పైకి కంటికి తెలుస్తోంది కాబట్టి ప్రకృతి రూపంగా చెట్లు కింద, పుట్టల కింద, మనుషుల కింద అన్ని తెలుస్తున్నాయి కాబట్టి నామరూపాత్మకమైనటువంటి మాయాస్వరూపమైనటువంటి ఈ జగత్తంతా కలిపి అమ్మవారి యొక్క స్వరూపం. అందులో ఉన్న చైతన్యము కంటికి కనపడదు, అది పరమేశ్వరుడు. నేను మీకు ఇంకా బాగా అర్థమయ్యేటట్టు చెప్పాలంటే ఈ వైర్ ఉంది, ఈ వైర్ కనపడుతుంది మీకు. ఈ వైర్ లోపల పెడుతున్న విద్యుత్ మీకు కనపడుతుందా? కనపడదు. ఈ మైక్ కనపడుతుంది. నేను చెప్తున్న మాటల్ని గట్టివిగా చేసి చెప్పేటట్టుగా చెయ్యగలిగిన శక్తి మీకు కనపడుతుందా? కనపడదు. పైకి కనపడకుండా లోపల ప్రవహిస్తున్నటువంటి ఆ విద్యుత్ శివుడు. పైకి నామరూపాత్మకంగా మైక్కుగా వైరుగా కనపడుతున్నది అమ్మవారు. ఇప్పుడు ఈ వైర్ లేకుండా కరెంటు ఫ్లో అవుతుందా? ప్రవహిస్తుందా? ప్రవహించదు. కారు లేకుండా కారుకి పరిగెత్తే శక్తి ఉంటుందా? ఉండదు. పరిగెత్తే శక్తి ఉండి కారు లేకుండా ఉంటుందా? ఉండదు. రెండు ఉంటేనే నీకు ప్రయోజనం. ప్రకృతి పురుషులుగా వాళ్ళిద్దరూ కలిసి ఉంటే మంగళం. అప్పుడు ఈ బ్రహ్మాండములన్నీ కలిపి అమ్మవారి శరీరం అయితే ఆ శరీరమునకు అంతటికి లోపల చైతన్యంగా శివుడు ఉంటే దీని మీద ఎవరున్నారు? బ్రహ్మాండ వ్యాప్త దేహాభసిత హిమరుచాభా సమానాభుజంగై ఈ బ్రహ్మాండ రూపంలో పరమేశ్వరుడు ఉంటే ఆపాతాళ నభస్థలంత భువన బ్రహ్మాండమా విస్ఫురత్ జ్యోతిస్ఫాటిక లింగ మౌళి విలసత్ పూర్ణేందు వాంతామృతై. ఆ బ్రహ్మాండమనకంతటికీ కూడా పైన చంద్రవంక ఉంది, దాంట్లోంచి పడుతున్నటువంటి అమృత ధారల చేత తడిసిపోతుంటుంది. ఇప్పుడు శివుని శరీరమైన ఈ బ్రహ్మాండమంతా ఎవరు? అమ్మవారు. అమ్మవారి మీదేముంది? చంద్రుడుంది. ఆ చంద్రుడి అమృతధారలలో ఎవరు తడిసిపోతున్నారు? అమ్మవారు తడిసిపోతోంది. దాని లోపల చైతన్యంగా ఎవరున్నారు? పరమశివుడు ఉన్నాడు. ఇప్పుడు అమ్మవారు చంద్రరేఖ ధరించి ప్రకాశిస్తోందంటే దాని అర్థం ఏమిటి? ఈ బ్రహ్మాండములన్నీ ఆవిడే అయి ఉన్నది. అందుకే శంకరాచార్యులు వారు సౌందర్యలహరి చేసేటప్పుడు శంభో నీ యొక్క శరీరం అమ్మవారే అని స్తోత్రం చేశారు. కాబట్టి అమ్మా నీ కిరీటము మీద చంద్రవంక కనపడుతోంది అంటే, కామాక్షి కిరీటం మీద చంద్రవంక చూశారు అంటే మీ పక్కనున్న వాళ్ళు, వెనక ఉన్న వాళ్ళు, గుడి, బయట దేశం, ఇవన్నీ అమ్మవారి స్వరూపమే. ఈ భావన పొందితే అద్వైతీ భావనలోకి ప్రవేశిస్తారు. ఆమె శివుని ఎందుకు కలుపుతుంది. కాబట్టి అటువంటి లక్షణమున్న తల్లి అని కీర్తించడానికి అమ్మా సోమవతి శిరసి భాతి, నీ తల మీద చంద్రరేఖ కనపడుచున్నది అని చెప్పి సోమవతి శిరసి భాతి హైమవతి. హైమవతి అంటే హిమవంతుని యొక్క కుమార్తె. హిమవత్ పర్వతంతో 1కి 10 మాటలు సంపర్కముండి ఆయనతోటి అనుబంధముండి అనేక పర్యాయములు ఆయన యొక్క కుమార్తెగా వచ్చినటువంటి తల్లి ఎవరున్నదో ఆ తల్లియే నా ఎదుర ఉన్నది. ఎక్కడైనా కామాక్షి అన్న పేరు వాడారా? వాడలేదు. కానీ ప్రేమవతి కంపాయాం ఎవరికి అన్వయం? కామాక్షికి. స్థేమవతీ యతి మనస్సు ఎవరికి అన్వయం? కామాక్షికి. భూమవతి మళ్ళీ కాంచీపురం నాభి భువనేశ్వరి కామాక్షి. కాబట్టి భూమవతి పక్కన సామవతి సత్యగిరాం కామాక్షి. అందుకే కదూ కామాక్షి పరదేవత గొప్పతనం ఏమిటంటే ఆవిడ అనుగ్రహం చేతనే సంగీత త్రయంలో మహాపురుషులు అనిపించుకున్న వారిలో శ్యామశాస్త్రి గారు పుట్టారు. బంగారు కామాక్షి సేవ చేసినటువంటి కుటుంబంలోంచే శ్యామశాస్త్రి గారు పుట్టారు. కామాక్షి పరదేవత దర్శనం చేసి ఆమె మీద ఎన్నో కీర్తనలు చేసిన ముత్తుస్వామి దీక్షితర్ వారు ఆఖరికి కామాక్షి పరదేవత ఎందే లయమైపోయారు. అందుకని ఆ కామాక్షికి సంగీతానికి అంత దగ్గరి సంబంధం ఉంది. అందుకే ఇప్పటికీ కామకోటి మఠంలో జరిగేటటువంటి చంద్రమౌళీశ్వరారాధనలో ఒక ప్రత్యేకత ఉంటుంది.
పరమాచార్య స్వామి వారు చిన్న వీణ పట్టుకుని పూజ అంతా అయిపోయిన తర్వాత చెవి దగ్గర పెట్టి నాదోపాసన చేసేవారు, అది వాయిస్తూ. చాలామందికి తెలియని విషయం ఏమిటంటే శంకరాచార్యుల వారికి సంగీత విద్య యందు ఎంత ప్రవేశం ఉందో, పీఠాధిపతులలో సంగీతం మీద అంత ప్రవేశం ఉన్న మహాపురుషుడు పరమాచార్య. అన్ని విషయాలు తెలుసు ఆయనకి సంగీతం. ఆయన స్వయంగా రాగతాళ విన్యాసం చేసేవారు. అంతటి మహానుభావుడు. ఆయన అద్భుత ప్రయోగాలు చేశారు తాండవం మీద. కాబట్టి కామాక్షీ పరదేవతానుగ్రహము సామవేదమునందు నిష్ణాతుల్ని చేస్తుంది. కాబట్టి సామవతి సత్యగిరాం సోమవతి శిరసి భాతి, చంద్రరేఖ తల మీద ఉన్నది, ఆవిడే హైమవతి, హిమవత్ పర్వతంతో సంబంధం ఉన్నది. ఎక్కడైనా కామాక్షి అన్న పేరు వాడారా? కానీ ప్రారంభంలో హరిప్రసాద్ గారు అన్న మాటల్ని ఆధారం చేసుకుని ఈ శ్లోకాన్ని చెప్పే ఇవాళ ఇప్పటి వరకు చెప్పిన వాటికన్నిటినీ కూడా ఒక చోటుకొచ్చేటట్టుగా ప్రోధి చేస్తారు అన్నారు. అందుకని కామాక్షి అన్న పేరు లేకుండా కామాక్షి వైభవాన్ని చెప్పిన శ్లోకాన్ని చెప్పాను ఇవాళ. కాబట్టి ఆ తల్లి బహుశా ఇలా అడుగుతోందేమో నన్ను, ఇవాళ ఇలా అనమందేమో అని ఆయన అనగానే నేను ఏ శ్లోకం చెప్పచ్చని ఆలోచించి ఈ శ్లోకం చెప్పాను. అందుకని కాబట్టి అందుకని ఆర్యాశతకంలో చెప్పారు మూకశంకరులు, ఇంత గొప్ప తల్లి కదా, అంత తేలిగ్గా మమ్మల్ని కూడా అనుగ్రహిస్తుందా? ఈ శ్లోకంలో ఒక్కటే ఇబ్బంది, స్థేమవతి యతి మనస్సు కదా, సామాన్యుల గురించి ఏమైనా ఉందా? మమ్మల్ని కూడా అనుగ్రహిస్తుందని ఉందా? మరి నా బోటిగాడు ఎలా బెంగ పెట్టుకోను? ఎలా అమ్మా నాకు ఎలా కలుగుతుంది నీ అనుగ్రహం? బెంగ పెట్టుకుంటానేమోనని ఈ స్థేమవతి యతి మనస్సు వల్ల నువ్వు బెంగ పెట్టుకుంటావేమోనని మందస్మిత శతకంలో జవాబు చెప్పారు మూకశంకర్. అందులో అన్నారు, హేరంబే చ గుహే చ హర్షభరితం వాత్సల్యమంకూరయన్ మరద్రోహిణి పూరుషే సహభువం ప్రేమాంకురం వ్యంజయన్ ఆనమ్రేషు జనేషు పూర్ణ కరుణా వైదగ్ధ్యముత్తాలయ కామాక్షి స్మితమంజరీ తవ వచో కద్యం తవ వచో పద్యం మయా కథ్యతే. అమ్మా నేను ఎలా చెప్పనమ్మా, నా వల్ల అవుతుందా నీ చిరునవ్వు యొక్క గొప్పతనం చెప్పడం? అవదు. ఎందుకు అవదో తెలుసా అమ్మా? హేరంబే చ గుహే చ హర్షభరితం వాత్సల్యమంకూరయన్.
ఎంత గొప్ప మాటలు వేసేశారండి అసలు. గణపతిని కుమారస్వామిని వీళ్ళిద్దరినీ చూసేటప్పటికి నీకు వాత్సల్యం అంకూరయం, నా బిడ్డలు కదూ అని ఎంతో వాత్సల్యం, ప్రేమ ముప్పిరి కొంటుంది వాళ్ళిద్దరినీ చూడగానే. అందున చిత్రం ఏమిటో తెలుసా, అమ్మవారికి గణపతి అంటే ఒక ప్రత్యేకమైన ప్రేమ. అందుకే ఎలా ఉంది బహుశా అమ్మవారు హైమవతీ స్వరూపంగా ఉంటే బంగారు తీగ, బంగారం పసుపు ఎరుపు వన్నెతో ఉంటుంది. ఆవిడ గణపతికి సంబంధించినటువంటి పంచాయతనంలో గణపతికి సంబంధించినటువంటి సాలగ్రామంగా నిర్ణయం దేన్ని చేసిందో తెలుసా? శోణభద్రా నదిలో దొరికేటటువంటి శిలలు. శోణానది, శోణానది, సోనార్ సోనార్ అంటుంటారు ఉత్తర భారతంలో. ఆ శోణానదిలో దిగినప్పుడు దొరికితే సాలగ్రామాలు, అవి గణపతి సాలగ్రామాలు. పరమాచార్య అందులో స్నానానికి వెళ్ళారు ఒకసారి. వెళ్ళి స్నానం చేసి మునక వేసి చేతులతో ఇలా పైకెత్తితే ఎవ్వరికి దొరకని ఆయన ఇలా పైకెత్తితే అన్ని గణపతి సాలగ్రామాలు వచ్చాయి, ఎర్రగా ఉంటాయి అవి. కాబట్టి అమ్మకి గణపతి అంటే అంత ప్రత్యేకమైన ప్రీతి. శంకరాచార్యుల వారు కూడా ఈ విషయాన్ని బాగా పట్టుకున్నారు. పట్టుకుని ఆయన ఓ పని చేశారు. అఖిలాండేశ్వరి అమ్మవారి యొక్క శక్తి చాలా ఎక్కువగా ఉంది, ఏం చేయాలంటే ఎదురుగుండా గణపతిని పెట్టారు. పెడితే అమ్మవారి ఇలా చూడగానే గణపతి కనపడతాడు. కనపడితే ఆవిడ బహుప్రసన్నురాలు అయిపోతుంది. ఆవిడకి అంత ఇష్టం ఆ కొడుకు అంటే. అంటే రెండో వాడంటే ఉండదా అండి అనకండి. ఎందుకంటే లోకంలో సాధారణ మర్యాద ఒకటి ఉంది. తండ్రికి పెద్ద కొడుకు అంటే ఇష్టం, తల్లికి చిన్న కొడుకు అంటే ఇష్టం. ఎందుకంటే కడుపార నెవ్వాని కన్న తల్లి అన్నారు. ఆవిడ కడుపార కంటుంది ఆఖరివాణ్ణి. నేను ఆఖరివాడంటే తల్లికి ముద్దు, రామాయణంలో కూడా దీని గురించి స్పర్శ ఉంది. పెద్దవాడంటే తండ్రికి ముద్దు, మధ్యలో వాళ్ళంటే ఇద్దరికీ ముద్దు. కాబట్టి బెంగేం లేదు. కాబట్టి వాత్సల్యమంకూరయన్, నా కొడుకు నా కొడుకు అని ఎంత సంతోషోట ఆ గణపతిని చూసుకుంటే. సుబ్రహ్మణ్యుడిని చూసినా అంతే సంతోషం. ఎందుకని? సుబ్రహ్మణ్యుడికి కోరి కోరి తల్లి అయింది ఆవిడ. గణపతికి తల్లి అయినంత తేలిగ్గా యథార్థానికి ఆవిడ సుబ్రహ్మణ్యుడికి తల్లి కాలేకపోయింది. ఎందుకని? సనకసనందనాది మహర్షుల్లో సాక్షాత్తుగా మహాజ్ఞాని ఆయన సనత్కుమారుడు పరమశివునికి కొడుకుగా వస్తానన్నాడు. అది కూడా ఎందుకు? ఆయన బొంత కుట్టుకుంటున్నాడు. పరమశివుడు వెళ్ళి నేను వస్తే లేవాలని తెలీదా అన్నాడు. నేను నువ్వు అని రెండున్నాయా అన్నాడు ఆయన.
ఆయన అంత అద్వైత భావనలో ఉంటాడు. రమణ మహర్షి ఆశ్రమంలో కూర్చున్నారు, పరమాచార్య స్వామి వారు గిరి ప్రదక్షిణం చేస్తున్నారు. పరమాచార్య స్వామి వారు ఆశ్రమం ముందుకు వస్తున్నారు, మేమందరం దర్శనానికి వెడతామన్నారు. తప్పకుండా వెళ్ళండి, మహాత్ముడు, ఆయన దర్శనం చేయాలన్నారు. ఆయన అందరూ పరిగెడుతూ పరిగెడుతూ అన్నారు, మీరు రారా అన్నారు. రమణులు అన్నారు, నేను ఆయన అని ఇద్దరు ఉన్నామా అన్నారు. మహాత్ముల స్థితి అలా ఉంటుంది. చంద్రశేఖరేంద్ర సరస్వతి సార్ ఎప్పుడు మాట్లాడినా ఆయన గొప్ప గురించి మాట్లాడేవారు, ఈయన ఎప్పుడు మాట్లాడినా ఆయన గొప్ప గురించి మాట్లాడేవారు. కాబట్టి ఆ తల్లి ఎప్పుడెప్పుడు గణపతిని చూసినా పరవశించిపోతుంది. సుబ్రహ్మణ్యుణ్ణి కోరి కోరి కొడుకుని చేసుకుంది. ఆయన సామాన్యుడు కాడు, సనత్కుమారుడు, అంత అద్వైతానుభూతి. పరమశివుడు వచ్చి ఎరా నువ్వు లేవద్దా నేను వస్తే, ఇద్దరు ఉన్నావా, ఉన్నది ఒకటే కదా, నాకు తెలియదు రెండు ఉన్నాయని అన్నాడు ఆయన. తెల్లబోయి సంతోషించి శివుడు అన్నాడు, నీకు వరం ఇస్తాను కోరుకో అన్నాడు. వరం ఇస్తాను కోరుకో అనడానికి నాకు లేనిదోటి ఉంటే నిన్నోటి అడగాలి, నాకు లేనిదే ఉంది, నేను అనంతుణ్ణి, అంతటా నిండిపోయాను. అద్వైత భావన అంటే అదండి. నాకేం కావాలి, నాకేం అక్కర్లేదు అన్నాడు ఆయన. అంటే శివుడు అన్నాడు, అలా కాదు, ఏదైనా అడిగన్నాడు. నన్ను ఎందుకు అలా తినేస్తావు కానీ నీకేమైనా కావాలంటే అడిగిస్తానన్నాడు. అంటే శివుడు సంతోషించి అన్నాడు, ఆయన మహాజ్ఞానమూర్తి, నా కొడుగ్గా రా అన్నాడు. నీకే కొడుకుని అన్నాడు. అంటే పార్వతీదేవి ఉలిక్కి పడింది, ఏమిటి నీకే అంటున్నావు ఏమిటి, నాకు కూడా అంది. ఆ మాట అనకు అన్నాడు ఆయన. అదేమిటయా, నీలాంటి వాడు నా కొడుకు కాకపోతే ఎలా, నా సంబంధం లేకుండా ఆయనకి కొడుకు ఎలా అవుతావు అంది. అమ్మా నువ్వు ఎంత జగన్మాతవైనా నీ కడుపులో పడుకుంటే అధోముఖంగా పడుకుని గర్భవాసం చెయ్యాలి, నీ చెయ్యనమ్మా అన్నాడు. నీ శివుడికి కొడుకుగా వస్తాను. ఆవిడ బతిమాలింది, ఒరే నాన్న నాకు కొడుకు అవరా అంది. అంటే పోన్లే కానీ ఒక్క వరం ఇస్తాను, నీ శరీరంలోంచి రాను, నీ శరీర సమానమైంది ఏమైనా ఉంటే చెప్పు, అందులోంచి బయటకు వస్తానన్నాడు. ఒకానొకప్పుడు ఒక ప్రత్యేక కారణానికి నా శరీరాన్ని ఒక తటాకంగా మార్చి ఆ హిమవత్ పర్వతం మీద నా చెలికెత్తెలు రక్షిస్తూ ఉంటారు, అందులోంచి బయటకు వస్తావా అంది. అందులోంచి బయటకు వస్తాను, అప్పుడు నీ శరీరంలోంచి వచ్చినట్టేగా అన్నాడు. ఆ తటాకానికి శరవణ తటాకం అని పేరు, అందులోంచి వచ్చింది సుబ్రహ్మణ్యావతారం, అందుకే శరవణ భవ ఆయన మంత్రం కూడా అదే. కోరి కోరి కొడుకుని చేసుకుంది సుబ్రహ్మణ్యుణ్ణి, కోరి కోరి పుట్టాడు గణపతి. అసలు నిజానికి మూకశంకరుల ప్రతిపాదన హేరంబేచ, పెద్ద కొడుకు గొప్పతనం ఏమిటంటే హేరంబుడు. హేరంబుడు అంటే ఎవరు? ఎప్పుడూ తండ్రి పక్కన కూర్చుని ఉండేటటువంటి కొడుక్కి హేరంబుడిని పేరు. ఎప్పుడూ తండ్రి పక్కన కూర్చుంటే పనికి మాలినవాడు కాడు, ఏ ప్రయోజకత్వం ఉండదు, ఏమైనా పని చేయొద్దు అంటే. ఎప్పుడూ తండ్రి పక్కన కూర్చుని ఉండేవాడు అన్నమాటకు అర్థం ఏంటంటే ఆయన ఏమీ పని చేయనివాడు అని కాదు, లోకములంతటి చేత పూజింపబడి అందరికీ విఘ్నములు పోగొట్టగలిగిన వాడయ్యుండి కూడా తండ్రిని విడిచిపెట్టకుండా తండ్రి పక్కనే ఉండి తండ్రి సంతోషమునకు కారణమవుతూ తండ్రిని సేవిస్తూ ఉంటాడు. తన భర్త అయినటువంటి విఘ్నేశ్వరుని యొక్క తండ్రిని విఘ్నేశ్వరుడు అంత సేవిస్తాడు కాబట్టి అమ్మవారు అంత సంతోషిస్తూ ఉంటుంది ఆయన విషయంలో. అందుకని ఆయనకి హేరంబుడని పేరు. అటువంటి విఘ్నేశ్వరుడు ఉన్నాడే, ఆయన నిజానికి పరమశివుడి పక్కన ఏమిటి, పరమశివుడితోనే ఉంటాడు.